హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, మూడు రోజుల అంతర్మదనం తర్వాత మనసులో మాట కొడుకు ముందు పెట్టింది రాజేశ్వరి. అమెరికా కొడుకు ఆశ్చర్యంగా చూశాడు. గత పదేళ్లలో ఎన్నిసార్లు రమ్మని పిలిచినా ఏదో ఒక వంక చెప్పే అమ్మ తనంతట తానుగా నేను ఈసారి నన్ను ఈసారి నీతో తీసుకెడతావా, కొన్నాళ్ళ నుంచి రావాలందిరా అనటం సంతోషంతో పాటు ఆనందాన్నిచ్చింది. నాన్న వస్తానన్నారా అనుమానంగా అడిగాడు కొడుకు. రాజేశ్వరి తలదించుకుని నేను ఒక్కతనే వస్తానని ఆగి, నాకిక్కడి నుంచి రెండు మూడు నెలలు దూరంగా వెళ్ళి ప్రశాంతంగా బతకాలనిపిస్తుందిరా. రాజేశ్వరి గొంతు వృద్ధమయ్యి కళ్ళు తడయ్యాయి. వయసుతో పాటు కాల్చు తినడం ఎక్కువైందిరా. నాన్న అనని మాట లేదు. నోటికి ఎంతొస్తే అంత అందరి ముందు అనటం, ప్రతిదానికి విసుగు కసుర్లు పడలేకపోతున్నాన్రా. నాకు డెబ్బై ఏళ్ళొచ్చాయి. నేను మనిషినని, నాకు అభిమానం అవమానం ఉంటుందని ఆయన ఎప్పటికీ గ్రహించరు. ఈ వయసులో కూడా వేలకు వండి అన్నీ అమర్చి చాకిరీ చేస్తున్ననే కృతజ్ఞత లేదు. ఆయనకొచ్చినట్టే నాకు వయసొచ్చిందని, ఓపిక తగ్గిందని గుర్తించరు. నా లోటు తెలియాలంటే ఆయన్ని వదిలి కొన్నాళ్ళు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. కళ్ళు తుడుచుకుంది రాజేశ్వరి. తండ్రి సంగతి తెలిసిన కొడుకు తల్లి వంక సానుభూతిగా చూశాడు. ఆమె ఆవేదన అర్థమైంది. నీకెన్నిసార్లు చెప్పానమ్మా, మరీ అంతలా పడి ఉండవద్దని, జవాబిస్తూ ఉండమని. నీవలా ఊరుకోబట్టే ఆయన నిన్ను లోకువగా కట్టారు కోపంగా అన్నాడు. నోరు మూసుకుని సహిస్తుంటేనే ఇలా అనే మనిషి జవాబిస్తే సహిస్తారా? నా సహనానికి హద్దుందని ఆయనకు తెలియాలి. నన్ను కొన్నాళ్ళు తీసుకెడతావా? నీకిబ్బంది లేకపోతేనే. ఏంటమ్మా అలా మాట్లాడతావు? ఎన్నిసార్లు పిలిచాను రమ్మని, నాన్నకి ఇబ్బందని ఒంటరిగా వదిలి రావటం బావుండదని అన్నావు. అమ్మా, నీకిష్టమైన నాళ్ళు ఉందు గాని, అయితే మీ నాన్నగారితో చెప్పి టికెట్ అది ఏర్పాటు చెయ్యి. నాన్నా, అమ్మనీసారి నాతో తీసుకెడుతున్నాను, కొన్నాళ్ళుండొస్తుంది అన్నాడు నరేష్. ఒక్క క్షణంలో విశ్వనాథం గారి మొహం ఎర్రబడి, ఏం నేను చచ్చానన్నా అమ్మ తీసుకెళ్ళడం దురుసుగా అన్నారు. అమ్మకి కొన్నాళ్ళు మార్పు కావాలనుకుంటుంది, నాతో వస్తానంది, తీసుకెడుతున్నాను, కొన్నాళ్ళు ఉండొస్తుంది. మరో మాట అనే వీలు లేకుండా తన నిర్ణయం చెప్పాడు. కొన్నాళ్ళేం కర్మ, శాశ్వతంగా ఉంచుకో, నాకేం పర్వాలేదు, నా గురించి ఎవరికీ బెంగక్కర్లేదు, నా సంగతి నేను చూసుకోగలను ఉక్రోషంగా అసహనం ధ్వనించింది గొంతులో. పక్కనుంచి రాజేశ్వరి ఏదో అనబోతే కొడుకు ఊరుకో అని సైగ చేసి, అమ్మ వంట మనిషిని మాట్లాడి మన పద్ధతులు అలవాట్లు అన్నీ చెప్పింది. మీకేమి ఇబ్బంది ఉండదు, ఆవిడ ఇంట్లో ఉండి చూసుకుంటుంది. అయ్యో పాపం, నా గురించి అంత అక్కర్లేదు, నా సంగతి నేను చూసుకోగలను. ముఖం ఎర్రపరుచుకుని లేచి గదిలోకి వెళ్ళిపోయారు విశ్వనాథం. రాజేశ్వరి కలవరంగా కొడుకు వంక చూసింది. ఊరుకోమ్మా, ఆయన సంగతి మనకి తెలీదా? నువ్వు మాట్లాడకుండా ఊరుకో, నేను చూసుకుంటా అని నరేష్ అభయం ఇచ్చాడు. పదిహేను రోజుల తర్వాత టికెట్, వీసా ఏర్పాట్లు పూర్తయ్యాయి. నాన్న, రేపు సాయంత్రం బయలుదేరుతున్నాం కొడుకు చెప్పాడు. తన కోపాన్ని, అయిష్టతని గుర్తించి వెళ్ళటానికే ఈరోజు వంట సరిగా లేదని కాదు ఆయన గారి బాధ. అమ్మ ఎంత బాగా వండినా ఏదో వంకలు పెట్టడం ఆయన గారికి అలవాటే. తేలిగ్గా తేల్చేసింది వరాలు. అంతేనంటావా అమ్మా? బాబోయ్, ఇలా వంకలు పెడితే ఎలా చేస్తాం అంది సీతమ్మ. వరాలు లోపల నుంచి కేక. ఏటయ్య గారు, ఏంటి ఇలా ఆరిన బట్టలని కుప్పలా పడేశావు? మడతలు పెట్టాలని తెలీదు? మడత పెట్టి స్టాండ్ మీద పెట్టు ఆర్డర్ వేశారు విశ్వనాథం గారు. నేనెప్పుడూ ఇలానే పెడతా, అమ్మగారు మడత పెట్టుకునేవారు అంటే అమ్మగారు లేకపోతేనే పెట్టుకోవాలా హుంకరించారు. అమ్మగారు చెప్పలేదు, మర్చిపోయిందేమో అని అనుకుని కింద కూర్చుని మడతలు పెట్టింది. ఏంటా లాల్చి అలా మడత పెడుతున్నావు? మళ్ళీ తొడుక్కోవాలా వద్దా? అలా అడ్డంగా కాదు, నిలువుగా పెట్టు. వరాలు అయోమయంగా చూసింది. ఓ, అవతలికి బట్టలు మడత పెట్టడం కూడా చేత కాదు, ఆడదానివి కాదు. వరాల్ని పొమ్మని మంచం మీద కూర్చుని ఆ నాలుగు బట్టలు అరగంట సేపు విప్పి మడిచి మడత పెట్టుకున్నారు. పెళ్లికి ముందు తల్లి, పెళ్ళయ్యాక భార్య చాకిరీ చేయటం అలవాటైన ఆయన మంచినీళ్ళు కూడా బిందెలోంచి ముంచుకుని ఏనాడూ తాగలేదు. బట్టలు రెడీ చేసి స్నానానికి నీళ్లు తొలిపి టిఫిన్ భోజనాలు రెడీ చేసి వేళకి అన్నీ అమర్చిపెట్టే భార్య మగాడంటే చేయించుకోవడం తప్ప చేసే జాతి కాదని ఆయన విశ్వాసం. అదాయనకి ఆ ఇంట్లో అబ్బిన సంస్కారం. తల్లి ఏనాడు వంటింటి గడప దాటని మహా ఇల్లాలు. ఆవిడ ఆయనకి ఆదర్శం. దానికి తోడు పెళ్లి కాగానే తండ్రి చేసిన నీతిబోధ. పెళ్ళై భార్య కాపురానికి వచ్చిన కొత్త పెళ్ళం మోజులో నూతిలో నీళ్లు తోడి అలవాట్లేని భార్యకి నీళ్లు తోడి పెడుతున్న కొడుకును చూసి పిచ్చి సన్నాసి, కొత్త పెళ్ళం మోజులో ఇలా వదిలేస్తే రేపటి నీళ్లే తోడిస్తుందో వాకిళ్ళే తుడిపిస్తుందో, ఆడ ఆడంగి విధవలా వీడు పళ్ళు చేసి వంశగౌరవం మంట కలిపేస్తాడేమో అని అనిపించి కొడుక్కి హితబోధ చేశాడు. ఒరే బాబీ, ఈ ఆడోళ్ళున్నారు చూసావా, వెంట్రుక వాసంత దారిచ్చావో ఆ వెంట్రుక పట్టుకుని తలపైకెక్కి కూర్చుని నీ జుట్టు పట్టి ఆడిస్తారు జాగ్రత్త. అలాంటి పొరపాటు చేయకు, ఎక్కడ ఉండాల్సిన వారిని అక్కడుంచితేనే మనకు లొంగుతారు అని అన్న మాటలు కొడుకు బుర్రలో బాగానే దూరాయి.
తండ్రి తల్లి మీద అధికారం చెలాయిస్తూ చేయించుకునే పనులు చూసి మగాడంటే అలాగే ఉండాలని నమ్మకం కలిగింది. దానికి తోడు రాజేశ్వరి పట్నం పిల్ల, స్కూల్ ఫైనల్ చదివింది. కాన్వెంట్లో చదవడం వల్ల ఇంగ్లీష్ బాగా మాట్లాడేది. పేపర్లు పుస్తకాలు తెగ చదివేది. తల్లిలా వంటింట్లోనే పడి ఉండకుండా పనులయ్యాక నీట్గా తయారయ్యేది. ఇల్లు పొందికగా సర్దటం, ఆవిడ కట్టు బొట్టు మాట మధ్యతో ఆధునికత కనిపించేది. మనసులో భావాలు స్వేచ్ఛగా చనువుగా వ్యక్తీకరించేది. తనకు నచ్చింది వాదం చేసి తప్పొప్పులు చర్చించి ఒప్పించాలని ప్రయత్నించేది. ఇవన్నీ చూసి ఆవిడ ఆవిడ ధోరణి గుర్తించి, అమ్మో తండ్రి చెప్పింది నిజం అనిపిస్తే తను లెక్క చేయదు, మొక్కగానే వంచి అదుపు ఆజ్ఞల్లో ఉంచాలని నిర్ణయించుకున్నారు ఆయన. ఆవిడ చెప్పింది ఒప్పుకోకుండా మగాడి మాట ఆడది వినాల్సిందే, ఆడది వంటింటి వరకే పరిమితం అన్న విషయాన్ని ఆవిడకి వంట పట్టించేందుకు కాస్త ఇబ్బంది అయింది. ఆయన దానికి కాందానికి కాలు దువ్వినట్టు ఎందుకు మాట్లాడతాడో కసిరి చెప్పటం, అథారిటీ చేసి పనులు చేయించుకోవటం ఎందుకు సౌమ్యంగా చెప్పరాదని బాధపడేది. ఆ మాటంటే నోరు మూసుకుని అది తెలివి నా దగ్గర కాదని ఎగిరే భర్త మనస్తత్వం ఆమెకు అర్థమయ్యేది కాదు. నొచ్చుకునేది. వాదిస్తే మరింత కోప్పడి రోజుల తరబడి మాట్లాడకుండా సాధించే భర్తను చూసి బాధపడేది. కొన్నాళ్ళిలా జరగక భర్తను మార్చుకోలేక, అందరిలో చిన్నపోవడం ఇష్టం లేక ముభావంగా తన పనులు తను చేసుకోవడం అలవర్చుకుంది. ఉద్యోగానికి వేరింటి కాపురానికొచ్చినా ఓ అచ్చుటా ముచ్చటా లేకుండా గంభీరంగా ఉండే భర్తను చూసి అతని మనస్తత్వం అంతేనా సరిపెట్టుకుని సర్దుకుపోవటం అలవాటు చేసుకుంది. పిల్లలు పుట్టి పెరిగారు, వెళ్ళారు. మళ్ళీ ఇద్దరే మిగిలిన మనసులో మాట స్వేచ్ఛగా ఏనాడూ చెప్పుకోలేక ఒంటరితనమే అనుభవించింది. తన పని తన తన పూజ, మొక్కలు, పుస్తకాలు, పాటలు వినటం తన కాలక్షేపంగా చేసుకుంది. భార్యను చెప్పు చేతిలో ఉంచుకునని సాధించాలనుకున్నారు తప్ప కాపురంలో తను కోల్పోయిందేమిటో ఆయన గ్రహించుకోలేదు. వయసు మీద పడి రిటైర్డ్ అయ్యి ఇంట్లో కూర్చు కూర్చోవడం ఆరంభించాక ఆయన చిరాకులు, సాధింపులు, కసులు ఎక్కువయ్యి రాజేశ్వరికి భరించలేని నైరాస్యం, విరక్తి, భర్త అంటే ద్వేషం మరింత పెరిగాయి. ఆ పరిసరాల నుంచి, ఆ వాతావరణం నుంచి కొన్నాళ్ళైనా దూరంగా ప్రశాంతంగా బ్రతకాలన్న ఆలోచనకొచ్చింది. దూరం వెడితే విలువ తెలుస్తుందని కొడుకుతో ప్రయాణం పెట్టుకుంది. వరాలు, అమ్మ బాబోయ్, ఈయనకు వండి పెట్టడం నా వల్ల కాదే తల్లి, ఏం చేసినా వంక పెట్టందే తినడే, ప్రతిదానికి కస్సుబుస్సులాడుతూ కసిరితే పడటానికి నేనేం పెళ్ళాన్ని కాదు, ఏదో నెల రెండు నెలలంటే పని లేకుండా విశ్రాంతిగా ఉండొచ్చు, జీతం ఎక్కువ ఇస్తా అన్నారని ఒప్పుకున్నాను, నాకేం గతి లేకపడి ఉంటాననే ఆయన ఉద్దేశం.
వంటలకని వెళ్ళి రోజుకు రెండు మూడు వందలు సంపాదించుకుంటాను. ఏమనుకుంటున్నాడో ఆయన? నా వంటకు వంకలు పెడతారేంటి? ఎన్ని శుభకార్యాలకు వెళ్ళి వండిన దాన్ని సీతమ్మ గింజుకుని ఉక్రోషంగా అంది. ఆయన అంతేనమ్మా, పాపం ఆవిడ నోరు మూసుకుపడి ఉంటుంది కనుక ఈయన ఆటలు సాగుతున్నాయి. కాస్త నోరున్న ఆడదైతే అగ్గిరాజయ్యి అక్కర్లేకుండా అగ్గి రాజుకునేది. అమ్మగారు వెళ్ళాక ఈయన గారికి అమ్మ వంట బాగుందని, అమ్మ టిఫిన్ బాగా చేస్తుందని, ఇల్లు శుభ్రంగా ఉండేదని తెలిసొచ్చింది. నన్ను సతాయిస్తున్నట్టుగా ఈ మూల తుడవలేదు, బట్టలు బాగా ఉతకలేదనేమో. నిలవగానే జీతం పట్టుకుపోతాను, మాటలు పడిసిన కర్మ నాకేంటి కోపంగా అంది సీతమ్మ. అమెరికాలో కొడుకింటికొచ్చాక నిజంగా రాజేశ్వరికి శారీరకంగా మానసికంగా మంచి విశ్రాంతి దొరికినట్టు చాలా హాయిగా ఆనందంగా ఉంది. మనవాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళతో గేమ్స్ ఆడుతూ, కథలు చెప్తూ ఏ పరువు బాధ్యత లేకుండా ఉండటం ఎంతో నచ్చింది. కొడుకు కాపురం చూస్తుంటే భార్యాభర్తలంటే ఇలా ఉండాలి, సంసారం అంటే ఇది అని అడుగడుగునా అనిపించేది. ఇద్దరూ ఉద్యోగస్తులు, ఇద్దరూ చెనో పని చేసుకుంటారు. చకచక ఆడపని మగపనని కాదు, కోడలు వంట చేస్తుంటే కొడుకు గిన్నెలు తోముతాడు, బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఆరేస్తాడు, పిల్లల్ని స్కూలుకు రెడీ చేస్తారు. ఏ చిన్న పొరపాటు చేసినా సారీ, వెరీ సారీ అంటుంటాడు. థ్యాంక్స్లు సారీలు. కోడలు వినోదిని అంతే, ఏదన్నా మర్చిపోతే అయ్యో సారీ మర్చిపోయానంటుంది. ఫర్గెట్ it అంటాడు కొడుకు. వంటలు ఏదైనా లేదంటే నవ్వుతూ హాస్యంగా చెబుతాడు. అయ్యో సారీ అంటుంది ఆ అమ్మాయి. ఒక పూట ఏ ఉప్పు కారమో ఎక్కువైతే కావాలని చేసినట్టు తెప్పే భర్తతో కొడుకుని పోల్చుకోలేకుండా ఉండలేకపోయింది. పోనీ కొడుక్కి తండ్రి వారసత్వం రాలేదు, కోడలు అదృష్టం అనుకుంది. రాత్రంతా డైనింగ్ టేబుల్ దగ్గర ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. పిల్లలు చెప్పిన శ్రద్ధగా వింటారు. అనుమానాలు సందేహాలు ఓపిగ్గా వివరిస్తారు. పిల్లల్ని ఎంత ముద్దు చేసినా ఊ అనగానే కళ్ళతో వారిస్తే ఆగిపోతారు. ఇలాంటి పెంపకం తన పిల్లలకి ఉండేదా? తండ్రి అంటే భయం తప్ప ప్రేమ భక్తి ఉండేవా? భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుబంధాలు, అనుభూతులు పంచుకోవడం ఏమున్నాయి? తన కాపురంలో వన్ వే ట్రాఫిక్ లాగా ఆయన మాట, ఆయన పంతం, ఆయన అధికారం తప్ప ఇచ్చిపుచ్చుకునే ఆనందం తన సంసారంలో ఏ రోజు దొరకలేదు. అన్ని సంపదలు మించినది భార్యాభర్తల మధ్య అన్యోన్యత అన్నది వీళ్ళ సంసారం చూశాక మరీ మరీ తెలుస్తుంది అనుకుంది రాజేశ్వరి.
వచ్చి ఇరవై రోజులు దాటాక మీ నాన్న ఎలా ఉన్నారో, నేను లేని లోటు కాస్తైనా తెలిసిందో లేదో అంది భోజనాల దగ్గర. ఎలా ఉండటానికి ఏముంది, వారం వారం ఫోన్లో మాట్లాడుతున్నాగా, బాగానే ఉన్నారు. ఆ బాగుండటం కాదు నవ్వింది రాజేశ్వరి. అమ్మా, కొన్నాళ్ళు నాన్న సంగతి మర్చిపో, కనీసం ఇక్కడ రోజులైనా హాయిగా ప్రశాంతంగా ఉండు అన్నాడు నరేష్. బావుంది, ఎలా మర్చిపోతారు? యాభై ఏళ్ల అనుబంధం చెప్పినంత సులువు కాదు కోడలు వినోదినంది. పోనీ నీకంతగా అనిపిస్తే ఫోన్ చేసి మాట్లాడు, ఎవరొద్దన్నారు అన్నాడు నరేష్. వద్దొద్దు, ఊరికే అన్నాను. అసలైనా ఎలా ఫీల్ అవుతున్నారో, మనసులో అయినా మిస్ అవుతున్నారో లేదో అన్న ఆలోచనతో అలా అన్నానంతే నవ్వుతూ అంది రాజేశ్వరి. మన ఇండియన్ సెంటిమెంట్స్ ఈ బలహీనతలే పెళ్ళిళ్ళని నిలబెడుతున్నాయి అనుకుంటారు. ఓ విధంగా మైనస్ పాయింట్, మరో విధంగా ప్లస్ పాయింట్ నిజమే. మన పెళ్ళిలో ఉండే పవిత్రత సెంటిమెంటో కానీ కొట్టుకున్నా తిట్టుకున్నా భార్యాభర్తల మధ్య బంధం విడిపోకుండా ఉండటం అన్నింటికన్నా గొప్పదనుకుంటారు అనుకుంటాను వినోదిని అంది. ఏంటో నాయనా, పెట్టి పుట్టడం అంటే ఇదే. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టు భార్యాభర్తల అన్యోన్యత ఓ అదృష్టమే. దానికి నేను నో నోచుకోలేదు నిట్టూర్చింది. అమ్మా, అసలు నీవు నాన్నని మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదా? ఏదో సామెత చెప్పినట్టు రావణ వంత విని రాముడికి సీత ఏమవుతుందని అడుగుతున్నావు. నలభై ఏళ్లకు పైగా మీ నాన్నని చూస్తూ ఆయన ఏనాడన్నా ఇతరులను మాట్లాడిచ్చారా? మాట్లాడే అవకాశం ఇచ్చారా? ఓ యాభై ఏళ్ల క్రితం ఆర్థిక స్వాతంత్రం లేని భార్య భర్తకి ఎదురు తిరిగి నీ పద్ధతి మార్చుకొని చెప్పగలిగే అవకాశం ఉందా? అసలు చెప్పినా ఆ భర్త సామరస్యంగా అర్థం చేసుకుని తనను తను మార్చుకునే ప్రయత్నం చేసే సౌమ్యత ఆనాటి మగవాళ్ళలో ఉండేదా? ఉన్నా నూటికో కోటికో ఒకరు. భార్యల మనోభావాలకి గౌరవం ఇచ్చే ప్రసక్తి ఎక్కడుందిరా? అదే నిజమే నరేష్. అసలు మన దేశంలో భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకి అసలు కారణం కమ్యూనికేషన్ గ్యాప్ అంటాను వినోదిని అంది. అందరూ కాదులే. అమ్మ అమ్మ అంతా ఆయనలా ఉంటారా? అదే నిజమేలే. మగాళ్ళంతా చెడ్డవారని ఎలా అంటాం? కానీ మొత్తం మీద ఆ రోజుల్లో ఆ శాతం ఎక్కువ. పూజ కొద్దీ పురుషుడు అన్నమాట నిజం అని నిట్టూర్చి, అందుకే మీ నాన్న కాస్తైనా నేను లోన్ నేను లేని లోటు గుర్తించారన్న తెలుసుకోవాలని ఆరాటం అంది. రేపు ఆదివారం ఫోన్ చేస్తాగా, అప్పుడు నువ్వే అడుగు బుద్ధొచ్చిందా అని హాస్యంగా అన్నాడు కొడుకు. మర్నాడు ఫోను వరాలు తీసింది. అయ్యగారు స్నానం చేస్తున్నారన్నయ్య అంటూ గబగబా ఆరాటంగా, అబ్బాయి గారు అమ్మగారికి చెప్పండి, వంట ఆవిడ వెళ్ళిపోయింది, హోటల్ నుంచి తెచ్చుకుని తింటున్నారు. ఆ భోజనం పడక రెండు రోజుల నుంచి విరోచనాలు, నీరసపడిపోయారు. ఫోన్ అమ్మగారికి ఇయ్యండి బాబు.
రాజేశ్వరి కన్నా చెప్పన్న ఆరాటంతో అంది. ఫోన్ ఫోన్ అందించాడు నరేష్. రాజేశ్వరి ఆందోళనగా, ఎందుకు వెళ్ళిపోయిందే సీతమ్మ? వచ్చే వరకు ఉండమని మరీ మరీ చెప్పాను కదా. ఎందుకేటమ్మా, సాధిస్తే తిడితే పడతారేంటి? మీరంటే ఊరుకోవడానికి మీరు వెళ్ళాక అయ్యగారి కోపం మరీ ఎక్కువైందమ్మా, నన్ను తెగ సాధిస్తున్నారు.
తొందరగా వచ్చేయండమ్మా. వరాలు అన్న విశ్వనాథం గారి కేక. ఎవరితో మాట్లాడుతున్నావు? పెట్టే ఫోను. నిన్నిక్కడ విషయాలు చెప్పమని ఎవరు చెప్పారు? ముందు ఆ ఫోన్ పెట్టు హుంకరించారు. ఫోన్ కట్టయింది. రాజేశ్వరి నిట్టూర్చింది. కొడుకు మళ్ళీ ఫోన్ చేసినా ఆ అని పొడి మాటలే, నాకేం బావున్నానంటూ ముక్తసరిగా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు విశ్వనాథం. అయ్యో, భోజనానికి ఏం చేస్తున్నారో? హోటల్ తిండి పడొద్దు ఒంటికి రాజేశ్వరి ఆదుర్దపడింది. అమ్మా, ఊరికే గాబరపడకమ్మా, ఈసారి ఆయనకి భార్య విలువ బాగా తెలుస్తుంది. మరేం పర్వాలేదు, ఊళ్ళో చాలా హోటళ్ళున్నాయి కొడుకు తేలిగ్గా అన్నాడు. మళ్ళీ ఆదివారం నరేష్ ఫోన్ చేస్తే ఫోన్ ఎవరూ తీయలేదు. రోజంతా నాలుగైదు సార్లు ఫోన్ చేసినా ఎవరూ తీయకపోవడంతో నరేష్తో పాటు రాజేశ్వరి ఆందోళన పడింది. ఏమయ్యా రీనా, ఎక్కడికి వెళ్ళుంటారు అనుకున్నాడు నరేష్. నరేష్, పోనీ ఓసారి పక్కింటి శంకర్రావు గారికి చేసి చూడు, లేదంటే మీ రంగారావు బావున్నాడుగా, అతని చెయ్యి, ఏమన్నా వాళ్ళకి తెలిసేమో, ఉండు నెంబర్లు ఇస్తాను. తన డైరీలో నెంబర్లు చూసిచ్చింది రాజేశ్వరి. శంకర్రావు వారం రోజులుగా ఇల్లు తాళం వేసింది. ఎక్కడికి వెళ్లారో ఏమీ చెప్పలేదని చెప్పాడు. రంగన్న అడిగితే, అంకుల్ వారం రోజుల క్రితం వచ్చి వంట మనిషి కావాలి చూసి పెట్టమన్నారు, చూసి కుదిర్చి చెప్తా అన్నాను. ఇంకా ఎవరూ దొరకలేదని ఫోన్ చేయలేదు. మరి ఈలోగా ఎక్కడికి వెళ్లారో ఏమీ చెప్పలేదన్నాడు. రాజేశ్వరి కలవరపడింది. ఉండు, ఇందాకేమన్నా ఫోన్ చేశారేమో నాన్న అడుగుతానంటూ డెట్రాయిట్లో ఉన్న చెల్లికి ఫోన్ చేశాడు నరేష్. జరిగింది చెప్పాడు. ఏమిటో అన్నయ్య, అమ్మ చేసిన ఈ పని బాగోలేదు. ఈ వయసులో ఆయన ఇలా ఒంటరిగా వదిలి రావటం ఏంటి? ఇన్నేళ్లు భరించినావిడ ఈ ఆఖరి రోజులో ఆయనలో మార్పు వస్తుందనుకుందా? నాన్న నాకేం ఫోన్ చేయలేదు అంది. నరేష్, ఏంటోరా నాకు గాబరాగా ఉంది. ఈ పెద్ద మనిషి ఏమయ్యారో? ఆరోగ్యం సరిగా లేక ఈ ఆసుపత్రిలో నన్ను చేరలేదు కదా. నాకు టికెట్ కొనేరా బాబు, ఏదైనా కా జరగరాని జరిగితే లోక నింద నా మీద వేస్తుందంది అపరాధ భారంతో. కొడుక్కి ఏమనాలో తెలియక తలూపాడు. ఆదివారం ఉదయం పది గంటల వేళ అంతా సావకాశంగా డైనింగ్ టేబుల్ దగ్గర దోశలు తింటుండగా కారు చప్పుడు, ఆ వెనుక ఇందుమతి గొంతు వినిపించి కిటికీలోంచి తొంగి చూసిన వినోదిని మావయ్య గారు మావయ్య గారు వచ్చారు సంభ్రమంగా అంటూ వీధి తలుపు తీయడానికి గబగబా వెళ్ళింది. తల్లి కొడుకులు అర్థం కాక మొహాలు చూసుకుంటుండగానే ముందు ఇందుమతి, వెనకాల నెమ్మదిగా నడుచుకుంటూ విశ్వనాథం గారు వచ్చారు. నాన్నగారిని తీసుకొచ్చానమ్మా నవ్వుతూ అంది ఇందుమతి. తల్లి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు వచ్చారు? నిన్న మాట్లాడినప్పుడు చెప్పలేదు, తెలుసుండి చెప్పకుండా నటించావా? చెల్లెల్ని మందలిస్తూ ఏంటి నాన్న ఇది, చెప్పకుండా చేయకుండా అలా ఇల్లు తాళం పెట్టి పెడితే మేం గాబరాగా అందరికీ ఫోన్లు చేశాం. ఫోన్ చేసి వస్తున్నట్టు చెప్పొచ్చుగా కాస్త గట్టిగానే అన్నా నరేష్. నా కూతురు నా మనవని చూడాలనిపించి వచ్చాను, నీ పర్మిషన్ తీసుకోవాలా ముఖాయింపుగా అన్నారాయన. నాన్న వస్తానని వీసా పేపర్లది పంపమని ఎవరికీ చెప్పొద్దని ప్రామిస్ చేయించుకున్నారు. వచ్చి నాలుగు రోజులైంది. అప్పుడే నిన్న నీ ఫోన్ వచ్చాక ఇంకా సస్పెన్స్ వద్దని నేనే తీసుకొచ్చాను. చూసావమ్మా, నాన్నకి నువ్వంటే ఎంత ప్రేమో, నువ్వు లేకుండా ఉండలేక నీ వెంటే పరిగెత్తుకుని వచ్చారు. విశ్వనాథ్ మొహం సిగ్గుతో ఎర్రబడింది. అదేం కాదు, ఆవిడంటే ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళగలదు, నేను వెళ్ళగలను, బెట్టుగా తగ్గిపోవడం ఇష్టం లేక దబాయింపుగా అన్నారాయన. అబ్బా ఏంటి నాన్న, ఒక చిన్న మాట నువ్వు లేకుండా తోచలేదు, అందుకే వచ్చానంటే అమ్మ సంతోషిస్తుందిగా. మీ మగాళ్ళకి ఇంత ఈగో కూతురు నవ్వుతూ అంటించింది. ఈ ఈగోలే భార్యాభర్తల మధ్య దూరాలను పెంచేది. అది మగాళ్ళకు అర్థం కాదు. పెళ్ళం ముందు తల వంచకూడదు. తల వంచటం తలంపులనే మనస్తత్వం వల్ల తన జీవితంలో ఏం కోల్పోయానన్నది మగాళ్ళకు అర్థం కాదు. రాజేశ్వరి నవ్వుతూ అంటించింది. భార్య వంక గుర్రుగా చూసి నేనెప్పటికీ తల వంచినా వీరుణ్ణే గర్వంగా తలెగరేశారాయన. భార్యాభర్తలు ఒకరి ముందు ఒకరు తల వంచాల్సిన అవసరం ఉందని చెప్పడానికే ఒకరి చేతులు ఒకరు తల వంచి పెళ్లి తంతులో జీలకర్ర బేట పెట్టించడంలో భావం. అది అవసరమైతే భార్య ముందు భర్త తలదించితేనే ఆ సంసారంలో సామరస్యం ఉందని చెప్పకనే చెప్పడం. అలాగే నలుగురిలో భార్య కాళ్ళు పట్టుకుని మెట్టలు పెట్టిస్తారు. సంసారంలో అన్యోన్యత అనురాగం ఉండాలని అవసరమైనప్పుడు భర్త కాళ్ళ బేరానికి దిగాలి. అందులో సిగ్గుపడాల్సింది లేదని చెప్పడానికి అనుకుంటాను రాజేశ్వరంది. అబ్బో, మీ అమ్మకి పడమటి గాలి బాగా వంట పట్టినట్టుంది. మాటలు జోరుగా వస్తున్నాయి. పెళ్ళ గురించి రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతుంది హేళనగా అన్నారాయన. అవును, ఇన్నాళ్ళు నోరెప్పకపోవడమే నేను చేసిన పెద్ద తప్పని ఇక్కడికి వచ్చాకే బాగా అర్థమైంది. ఆడది నోరెప్పితే తిరుగుబాటు దూరంలాగే కనిపిస్తుంది మగాడికి. Daddy, whatever you say, అమ్మ చెప్పిన దానిలో నిజం ఉందని మీరు ఒప్పుకోవాలి. ఇప్పటికైనా బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నాడు కొడుకు. అన్నయ్య, నాన్నగారు రావటంలోనే అర్థమవటం లేదా అమ్మ మీద ఇంత ప్రేమో? మన మూడు ముళ్ళ బంధం గట్టిదన్నయ్య.
లేదనుకోవడం అంత సులువు కాదు. విశ్వనాథం గారి మొహం సిగ్గుతో ఎర్రబడింది. పంతంగా తల అడ్డం తిప్పుతూ భార్య వంక తల ఎగిరేసి చూసి I will never surrender to surrender to her పంతంగా అన్న గొంతులో సామరస్యం తప్ప పట్టుదల కనబడలేదు. కొడుకు కూతురు నవ్వారు ఆయన మొహం చూస్తూ. రాజేష్ నవ్వుకుని ఏడ్చారులేండి, నెల రోజులకే మొహంలో పళ్ళు కళ్ళు వెళ్ళు వచ్చాయి, బుకాయించకండి అని చెవి మెలేసి చెప్పాలనిపించింది. వెంటనే అంత సామరస్యం సరసం ఉంటే ఇంకా కావాల్సింది ఏముంది అనిపించింది. చిన్నప్పుడు కొడుకు అన్నం తినని మారం చేస్తూ ముద్ద నోట్లో పెట్టకుండా పెదాలు బిగించి కూర్చుంటే, పిచ్చి వెధవ, అమ్మ మీద కోపం వస్తే అన్న మీద చూపిస్తారా అంటూ సుతారంగా నెత్తిన మొట్టికాయ వేసినట్టు మొగుడి నెత్తిన ఒకటి వేసి లాలించాలనిపించింది ఆ క్షణాన ఆవిడలోని తల్లి మనసుకి. మరి ఇదండి రోజు కథ. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను.